గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు పంచీకరణలో మన శరీరంలో ఉన్నటువంటి ఈ ఇంద్రియాలకు మనం స్థూల శరీరం చెప్పారు, సూక్ష్మ శరీరం చెప్పారు, మరి ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవికాలు చెప్పారు. ఇప్పుడు ఇవి ఎక్కడున్నవి అనేది మనకి సందేహం కలుగుతుంది. ఈ సందేహాన్ని తీర్చటానికి మనకి స్థానాలు ఎక్కడ ఏది ఉంది అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. జ్ఞాతకు జ్ఞేయం విషయం. జ్ఞాతకు జ్ఞేయం అంటే తెలుసుకోవటం అనే అర్థం. జ్ఞాతకు జ్ఞేయం విషయం. ఇంతకుముందు సర్వేంద్రియ కర్తృత్వం అన్నారు. అన్ని ఇంద్రియాలను నడిపించేది అదే, అన్నిటినీ తెలుసుకునేది ఇదే కనుక ఇక్కడ జ్ఞేయం అన్నారు. ఇంతకుముందు సర్వేంద్రియ కర్తృత్వం అన్నారు. అన్ని పనులు అదే చేస్తుంది కనుక అక్కడొకటి ఇక్కడొకటి చెప్పారు, అదే తేడా ఏమీ కాదు. ఈ కూటస్థుడు అధిదేవత. ఎక్కడ ఉంటుంది జ్ఞాత అంటే భ్రూమధ్య స్థానం. భ్రూమధ్య స్థానం అంటే తెలుసు కదా మనకి. ఈ ముక్కుకి పైనగా రెండు కనుబొమల మధ్య ఉన్న స్థానాన్ని భ్రూమధ్య స్థానం అంటారు. ఇది ఏ తత్వం అంటే ఆకాశతత్వం. ఇవన్నీ చెప్పి జ్ఞాత అన్నారు. జ్ఞానికి జ్ఞేయం చేసే పని ఏంటంటే జ్ఞేయం అన్నారు. అన్నిటినీ తెలుసుకుంటుంది అన్నారు. స్థానం ఎక్కడంటే భ్రూమధ్య స్థానం అన్నారు. తత్వం ఆకాశతత్వం అన్నారు. ఇన్ని చెప్పి ఇప్పుడు ఏమంటున్నారు? ఇదంతా అనాత్మ విషయం. అంటే ఇది ఆత్మ విషయం కాదు, ఇది అనాత్మ విషయం అని చెప్తున్నారు. ఇప్పుడు ఇన్ని చెప్పి అనాత్మ విషయం చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆత్మ కాని విషయం గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది మనకి? అక్కర్లేదు కదా. అక్కర్లేని దాన్ని ఎందుకు చెప్పారు? ఇది కాదు, ఇది ఆత్మ కాదు, అనాత్మ విషయం అని చెబుతున్నారు. ఎంత చెప్పి ఇన్ని తెలియజేసి ఇది ఆత్మ కాదంటున్నారు, అనాత్మ అంటున్నారు. మరి అయితే ఎందుకు అసలు చెప్పినట్టు అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక పని చెయ్యాలంటే ఏం చెప్తాం మనం చెప్పే వాళ్ళకి? ఇది ఇలా చేస్తే చెడిపోతుంది, ఇలా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్తాం కదా. ఇప్పుడు జీవుడు ఏమనుకుంటున్నాడు? ఈ శరీరమే నేను అనుకుంటున్నాడు, ఈ శరీరమే అన్నీ చేస్తోంది అనుకుంటున్నాడు. అందుకని ఆ జీవుడిని మరి అంతర్ముఖం చెయ్యాలి. బాహ్యంగా ఉన్నటువంటి విషయాలన్నీ సత్యం అనుకుంటున్నాడు, శరీరం కనపడే శరీరమే శాశ్వతం అనుకుంటున్నాడు, ఆ శరీరమే అన్నీ చేస్తోంది అనుకుంటున్నాడు. కనుక ఇది మొదట్లో తమో గుణంతో బొమ్మ తయారైంది, శరీరం ఏమీ చెయ్యలేదు, స్థూల శరీరం కదలలేనిది, జడమైనది, ఏమీ చెయ్యలేనిది అని నిర్ధారణగా చెప్పారు. మరి ఎలా చేస్తుందయ్యా అంటే దాంట్లో అధిదేవత చేరి ఆ శరీరానికి చైతన్యం ఇచ్చి ఆ ఇంద్రియాలకు చైతన్యం వచ్చి పని చేయిస్తోంది. దాన్ని ఆ అధిదేవతలందరూ కలిపి సూక్ష్మ శరీరం అన్నారు. ఎందుకంటే మనకు కనపడదు, శరీరం కనపడుతోంది స్థూలం, కనపడనిది సూక్ష్మం. ఈ అధిదేవతలు లోపల చేరి పనులు చేయిస్తున్నారు, మనకి కనపడటం లేదు గనక దాన్ని సూక్ష్మ శరీరం అన్నారు. ఇప్పుడు వీటన్నిటికీ కారణం మరి ఈ జ్ఞాత. ఈ జ్ఞాత కూడా ఆత్మ కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ జ్ఞాత కూడా ఆ పరమాత్మ నుండి సృష్టింపబడింది. ఇది కూడా స్థూల శరీరం యొక్క జ్ఞాత అనే గోళకంలో చేరి అక్కడ మరి మన మెదడు పనిచేస్తుంది అంటే అది కూడా మన శరీరంలో భాగమే కదా. అందుకని ఇది కూడా ఆత్మ కాదు, ఇదంతా ఆత్మ కాదు. ఇవన్నీ మనం ఆత్మ అనుకుంటున్నాం అంటే శాశ్వతం అనుకుంటున్నాం, లేని దాన్ని ఉన్నది అనుకుంటున్నాం, ఉండని దాన్ని ఉన్నది అనుకుంటున్నాం, శాశ్వతం అనుకుంటున్నాం. మరి అందుకని ఆ పరమాత్మ మనకి ఈ బోధ అంతా, ఈ విచారణ అంతా చెప్పేది ఎందుకంటే ఇది ఆత్మ కాదు. ఆత్మ లక్షణాలు చెప్పారు కదా. ఆత్మ లక్షణాలు ఏంటి? సచ్చిదానందములు, సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సర్వాంతర్యామిత్వాది గుణాలు ఈశ్వరుడి. జీవుడి కించజ్ఞత్వ కించిన్మిళిత కర్తృత్వ భోక్తృత్వాది గుణాలు. కనుక ఇక్కడ ఈశ్వరుని శక్తి మనకి తెలియజేస్తున్నారు. ఆ ఈశ్వరుణ్ణి కూడా సృష్టించింది పరబ్రహ్మమే. కనుక ఒకప్పటికి త్రిమూర్తులు కూడా లయమైపోతారు. రుద్ర ప్రళయం, విష్ణు ప్రళయం, బ్రహ్మ ప్రళయం అంటారు. అవి కాలానుగుణంగా మనకి అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆయన సృష్టిలో నుంచి వచ్చినవి, మళ్ళీ ఎప్పటికైనా లయమైపోయాయి, శాశ్వతం కాదు. ఎవరు శాశ్వతం అంటే ఎవరైతే సృష్టించి లయం చేసుకుంటున్నారో ఆ పరబ్రహ్మమే శాశ్వతం. కనుక ఇవన్నీ వచ్చిపోయేవే. ఈ శరీరంలో ఎక్కడున్నాడు మరి ఆ పరబ్రహ్మం అంటే మన హృదయం లోపల ఉండి వీళ్ళందరితో పనులు చేయిస్తూ శరీరానికి చైతన్యాన్ని ఇచ్చి మనకి ఒక గుహలో ఉన్నట్టుగా ఆ స్వామి పరమాత్మ ఉన్నాడు. అటువంటి పరమాత్మని ఎక్కడో మనము దేవుడు ఎక్కడో ఉన్నాడని వెతుకుతాం. దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, మన లోపలే ఉన్నాడు అని మనకి తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ అశాశ్వతమైనవి, శాశ్వతము కానివి, అంటే ఆత్మ కాదు, ఇదంతా అనాత్మ విషయం. కనుక నేను అనే ఆత్మ కాదు అంటే ఎదటి వాళ్ళకి గురువు గారు చెప్తున్నారు కనుక నీవు అనే ఆత్మ కాదు, ఎప్పటికీ ఇది కానేరదు అని చెప్తున్నారు. అట్లాగే ఈ మనస్సుకి సంకల్పం విషయం. ఈ సంకల్పం విషయమైతే చంద్రుడు అధిదేవత. మరి స్థానం ఎక్కడ మనస్సుకి అంటే కంఠస్థానం. కంఠస్థానం, కంఠములో ఈ మనస్సు ఉంటుంది. తత్వం వాయుతత్వం. ఇది ఇవన్నీ చెప్పి ఇది అనాత్మ విషయం కనుక ఇది ఆత్మ నీవన ఆత్మ కానేరదు అన్నారు. ఇప్పుడు బుద్ధికి, ఇది బుద్ధి, ఈ బుద్ధికి విషయం ఏంటి? నిశ్చయం విషయం. బృహస్పతి అధిదేవత. తత్వం ఇక్కడ స్థానం బుద్ధికి నేత్రస్థానం. బుద్ధికి నేత్రస్థానం, కళ్ళల్లో ఉంటుందన్నమాట బుద్ధికి యొక్క స్థానం. తత్వం అగ్నితత్వం. ఇది అనాత్మ విషయం కనుక నీవు అనే ఆత్మ కానేరదు అని చెప్పారు. చిత్తానికి చంచలం విషయం. ఇంతకుముందు చింతనం అని చెప్పారు, ఇప్పుడు చంచలం అన్నారు. ఏదైనా రెండూ ఉన్నాయి, దానికి చింతనం ఉంది, అప్పుడప్పుడు చంచలం కూడా ఉంది. ఎందుకంటే ఈ చిత్తం అనేది ఈ మనస్సులో నుంచి వచ్చింది చిత్తం, బుద్ధిలో నుంచి వచ్చింది అహంకారం. ఈ మనస్సుకి చంచలత్వం ఉందని అందరికీ తెలుసు కదా. అందుకని దాంట్లో నుంచి వచ్చిన ఈ చిత్తానికి కూడా అప్పుడప్పుడు చంచలత్వం వస్తుంది. అందుకని చంచలం విషయం అని చెప్పారు. అధిపతి ఎవరు? క్షేత్రజ్ఞుడు అధిదేవత. ఈ చిత్తానికి స్థానం నాభి స్థానం. నాభి అంటే బొడ్డు. మనకు నాభి అంటే బొడ్డు అని చెప్పి. తత్వం జలతత్వం. ఇది అనాత్మ విషయం కనుక నీవను ఆత్మ కానేరదు అని చెప్పారు. పృథివీలో దగ్గరకు వద్దాం. అహంకారం, అహంకారానికి అభిమానం విషయం. ఇక్కడ అభిమానం అని ఒక చోట, అహంకర్తృత్వం అని ఒక చోట చెప్తారు. అహంకర్తృత్వం అంటే నేను చేస్తాను అని పూనుకుని చేసేది అహంకారం. అభిమానం రెండు ఉన్నాయి కనుక ఒక చోట అది, ఒక చోట ఇది చెప్పారు. ఇక్కడ అభిమానం విషయం. ఇక్కడ అధిదేవత ఎవరు? రుద్రుడు. రుద్రుడు అధిదేవత. స్థానం ఈ అహంకారానికి హృదయ స్థానం. మన హృదయమే అహంకారానికి స్థానం. ఈ తత్వం పృథివీతత్వం. ఇది అనాత్మ విషయం కనుక నీవను ఆత్మ కానేరదు అని మనకి తెలియజేశారు. ఇటువంటి ఈ జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ జ్ఞాత సర్వేంద్రియ కర్తృత్వం చేస్తున్న అన్నిటినీ తెలుసుకున్న అది ఆత్మ కాదు. చంచలమైన మనస్సు ఆత్మ కాదు. నిశ్చయం చేసే బుద్ధి ఆత్మ కాదు. చింతన చేసే చిత్తము ఆత్మ కాదు. అహంకారం, అహం కర్తృత్వాన్ని పూని పనులను పూర్తి చేసేది అయినటువంటి అహంకారము నేను కాదు, ఆత్మ కాదు అని మనకి చెప్పారు. ఈరోజు ఈ అంతరేంద్రియాల్లో స్థానాలను తెలుసుకున్నాం. ఇంతవరకు ఆపి శుభం చెప్పి రేపు తర్వాత మా ఇంద్రియాలకు స్థానాలను తెలుసుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.